Hi friends, welcome to my channel. This is me Vasantha వచ్చేసింది చూడండి. ఈరోజు అయితే చిన్న ముగ్గు అయితే వేసేసుకుందాం friends. Welcome to my channel. This is me Vasantha Mungili. చూడండి, బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే. చూడండి, చిన్న డిజైన్ అయితే వేసేస్తున్నాను, చూసారా? అలాగే సైడ్ బార్డర్ వేసేసుకుందాము. చూస్తూ ఉండండి. చిన్న ముగ్గు వేసేస్తున్నాను. మీరేం ముగ్గు వేసుకున్నారు ఫ్రెండ్స్? ఏంటి ఈరోజు టిఫిన్లు ఏంటి? ముందుగా అందరికీ happy Friday. Welcome to my live channel. Okay, శ్రీమద్రాయ నమః. చూడండి, పైన గేట్ దగ్గర అయితే చిన్న బార్డర్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే చిన్న ముగ్గు కూడా వేసేస్తాను, చూడేసేయండి. ఓకే, ముగ్గు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చేయండి, చిన్న కామెంట్ పెట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, 3 చుక్కలు పెట్టుకుందాం, మధ్యలో 2 చుక్కలు పెట్టేసుకుందాం, అటు సైడ్ కూడా. చూసారా, 3 డాట్స్ కలిపేసాను. ఇక్కడ 3 డాట్స్, అక్కడ 3 డాట్స్ అయిపోయింది. ముగ్గు అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? కాదు, డిజైన్ ఇలా వేస్తున్నాను అన్నమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి మీరు ముగ్గు. ఓకేనా? ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాగ డిజైన్ కలిపేసుకుందాం. ఓకే, అదన్నమాట. ఏంటి ఫ్రెండ్స్, ఎలా నడుస్తుంది దినచర్యలు? ఏం చేస్తున్నారు? ఈరోజు టిఫిన్ ఏంటి? ఎన్ని రోజులు అయిపోయింది కదా ఇలాగ ఫ్రీగా మాట్లాడుకోక మనం, చాలా రోజులు అయిపోయింది. ఓకే, డిజైన్ మన ఇష్టం ఉన్నట్టు డిజైన్ వేసుకోవచ్చు కదా, అంతా మన ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? చూడండి, కుక్కలు అరిసేస్తున్నాయి, డిస్టర్బెన్స్. ఇలాగా మనం చుట్టూ 6 వస్తాయి అన్నమాట కోణంలు. 6 కోణంలలో ఇలాగ సేమ్ డిజైన్ వేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, ముగ్గు చిన్నదే అయినా డిజైన్ బాగుందనిపిస్తుంది నాకు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. చూసారా, అలా 6 కోణంలు వస్తాయి. వేసేసాను. ఇప్పుడు మనం పైన డిజైన్ వేసుకుందాం. ఓకే, అది అలా వదిలేస్తే అంత బాగాలేదనిపిస్తుంది. ఒక చిన్న డిజైన్ అయితే తయారు చేద్దాం మనం, ఓకేనా? చూడండి, చిన్న డిజైన్ అయితే వేసేస్తున్నాను. అలాగా
అయిపోయిందా?
కాలే కాలే.
చూస్తున్నారా? అలా పసుపు కుంకుమ వేసుకుంటే భలే కళ వచ్చేస్తుంది అనమాట ముగ్గుకి. ఎంత బాగుందో కదా. ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం సైడ్ బార్డర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ముగ్గు ఎప్పుడు అలా వదిలేయకూడదు, సైడ్ బార్డర్ వేస్తేనే ముగ్గు కంప్లీట్ అయినట్టు అనమాట. ఓకేనా? సైడ్ బార్డర్ వేసేసుకుందాము. చూడండి, చూస్తూ ఉండండి ప్లీజ్. చూస్తున్నారా? సైడ్ బార్డర్ కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, సైడ్లో అయితే చిన్న ముగ్గు అయితే వేసేసుకుందాము. ఓకే, అటు సైడ్ వేసాను, ఇటు side. Okay sir, bye friends.